మనకి WiFi ఆన్లో ఉన్నప్పుడు లేకపోతే నెట్ కనెక్టివిటీ ఉన్నప్పుడు కొన్ని అప్లికేషన్స్ Auto Update అవుతూ ఉంటాయి. సో దీంతో మనకి డేటా అనేది ఎక్కువగా యూసేజ్ అవటం ఇలా జరుగుతూ ఉంటుంది. సో మనకు అవసరం లేని అప్లికేషన్స్ Auto Update అవ్వకుండా ఉండటం కోసం మనకి Play Store లో వచ్చేటప్పటికి డిఫరెంట్ డిఫరెంట్ ఇక్కడ చూడండి డిఫరెంట్ అప్లికేషన్స్ ఆటోమేటిక్ అప్డేట్ అవుతూ ఉన్నాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటిని మనం స్టాప్ చేద్దాం. స్టాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకి సెట్టింగ్స్లోకి వెళ్తే కనుక, అంటే Google Play Store లో సెట్టింగ్స్లోకి వెళ్తే కనుక ఇందులో Auto Update Apps అని చెప్పేసి అని ఒక ఆప్షన్ ఉంది చూడండి. సో దాన్ని మనం ట్యాప్ చేసి వెంటనే స్క్రీన్ మీద వచ్చే ఆప్షన్స్లో don't auto update applications అని చెప్పేసి అని ఇలా ఇక్కడ మూడు ఆప్షన్స్ ఉన్నాయి. దీంట్లో don't auto update applications అనే దాన్ని మనం సెలెక్ట్ చేసామంటే కనుక ఇక్కడ నుంచి ఎలాగా ప్రతిసారి మనకి నెట్ కనెక్టివిటీ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అప్లికేషన్ అప్డేట్ అవడం, దాంతో ఇంటర్నల్ స్టోరేజ్ అనేది ఆక్యుపై అవ్వడం, అలాగే నెట్ బ్యాలెన్స్ తగ్గిపోవడం, ఇలాంటి ఇబ్బందులు ఫేస్ చేసే బాధ తప్పుతుంది. Thank you thank you very much for watching this video. వీడియోని మీరు ఇస్తే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మన్ని టెక్నాలజీ వీడియోస్ కోసం computer dot co dot in సైట్ని విజిట్ చేయగలరు.